హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. పాతకాలంలో అమ్మమ్మలు నానమ్మలు చిక్కుడుకాయ కూర ఎలా తయారు చేసేవారో ఇప్పుడు నేను చేసి చూపించబోతున్నానండి. ఏ కూరగాయలైనా సరే మొత్తం కలిపేసుకొని చక్కగా వండుకునేవాళ్ళండి. రుచి కూడా చాలా అద్భుతంగా ఉండేది. నేను చిక్కుడుకాయ కర్రీనైతే మా నానమ్మ వండిన విధంగా ఇప్పుడు చేసి చూపించబోతున్నాను. చాలా సాఫ్ట్గా చక్కగా ఉడికిపోయిందండి. చాలా టేస్ట్ అయితే చాలా బాగుంది. వేడి వేడి అన్నంలోకి అయితే చాలా బాగుందండి. చూడండి, ముక్క కూడా చక్కగా ఉడికిపోయిందండి. గింజ చూడండి ఎంత చక్కగా ఉందో, సాఫ్ట్గా. వేడి వేడి అన్నంలోకి అయితే చాలా చాలా రుచిగా ఉందండి. ఈ చిక్కుడుకాయ కర్రీని నేను ఎలా తయారు చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో చేసి చూపించబోతున్నానండి. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. కొత్త వారైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా నేను ఒక పావు కిలో చిక్కుడుకాయలని తీసుకున్నానండి. అలాగే ఎర్రటి 2 టమాటాలని తీసుకున్నాను. తీసుకొని చక్కగా సన్నగా కట్ చేసేసి పక్కన పెట్టేసుకున్నానండి. చూడండి, ఇప్పుడు ఒక కళాయిని అయితే తీసేసుకుందామండి. తీసుకొని చిక్కుడుకాయలని శుభ్రంగా కడుక్కొని వేసేసుకుందాము. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయ అండి, సన్నగా తరిగి వేసుకుందామండి. 2 ఎర్రటి టమాటాలని కూడా కట్ చేసేసి వేసేసుకుందాము. తర్వాత పచ్చిమిరపకాయలండి, మధ్యలో చీల్చి 2 పచ్చిమిరపకాయలు వేసుకుందాం. అలాగే ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకుందాము. తర్వాత కారం అండి, మీకు రుచికి సరిపడే కారం వేసుకోండి. నేను టేబుల్ స్పూన్ కారం వేసానండి. తర్వాత కొద్దిగా పసుపు, అలాగే ధనియా పౌడర్ అండి, ధనియా పౌడర్ కూడా వేసుకుందాము. టేస్ట్ అయితే అమోఘంగా ఉంటుంది. రుచికి సరిపడే సాల్ట్ కూడా వేసుకుందాము. అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి వేసుకొని, కొద్దిగా కొత్తిమీర అండి, కొత్తిమీర కూడా వేసేసుకుందాము. వేసుకొని మొత్తం కలిసేటట్టుగా చక్కగా కలుపుకుందామండి. పాతకాలంలో అయితే ఏ కూర అయినా సరే ఇలాగే కలిపి వండేసుకునేవాళ్ళండి. చాలా చాలా అద్భుతంగా ఉండేది రుచి అయితే మాత్రం. తర్వాత వాటర్ పోసుకుందాము. పోసుకున్న తర్వాత చూడండి, నేనైతే గ్లాసున్నర నీళ్లు పోసానండి. పోసి మూత పెట్టేసుకున్నాను. తర్వాత స్టవ్ వెలిగించేసి ఒక అరగంట సేపు చక్కగా ఉడికించుకుందామండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుందామండి. చూడండి, ఇప్పుడు ఆయిల్ వేసుకుందాము. ఈ కూరలో అయితే ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. నేను సన్ఫ్లవర్ ఆయిల్ వాడుతున్నాను, మీరు ఏ ఆయిల్ అయినా వేసుకోవచ్చు. మూత పెట్టేసుకుందాము. చూడండి, కర్రీ అయితే ఉడుకుతుందండి. ఒక అరగంట సేపు చక్కగా ఉడికించుకుందాము. ఈ టేస్ట్ చాలా చాలా అద్భుతంగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి, చక్కగా ఉడికిపోతుంది. ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఇలాగే ఉడికించుకుందాము. మరొక 2 నిమిషాల వరకు మూత పెట్టేసుకొని ఉడికించుకుందామండి. చక్కగా చిక్కుడుకాయలు అయితే చక్కగా ఉడికిపోయినాయండి. చూడండి, ఆయిల్ అయితే పైకి వచ్చేసింది. పాతకాల పద్ధతిలో చిక్కుడుకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఎంత సాఫ్ట్గా చక్కగా ఉడికిపోయిందో. కొత్తిమీర జల్లుకోవచ్చండి. నేనైతే ముందుగానే వేసేసాను, మీరు కావాలంటే మళ్ళీ కొత్తిమీర వేసుకోవచ్చు. చూడండి, ఆయిల్ చక్కగా పైకి వచ్చేసి చక్కగా ఉడికిపోయింది. వేడివేడి చపాతీలకు కూడా తినొచ్చండి, చాలా బాగుంటుంది. వేడివేడి రైస్లోకి కూడా అమోఘంగా ఉంటుందండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాము. చూడండి, పాతకాలపు నాటి చిక్కుడుకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, మరో కొత్త వీడియోతో కలుసుకుందాం. Bye bye friends.